అసలు మనిషి వ్యాప్తిని కోరుకోకూడదు. విజ్ఞాన జ్యోతి ఇది ఒక్కటే అని చెప్పారు, అంతేనండి. నేను చాలా సంతోషించాను. మీరు బ్రాంచీలు పెట్టనందుకు. దయచేసి పెట్టద్దు, ఎంతమంది కోరినా పెట్టద్దు, ఎందుకంటే మీకు అధ్యాపకులు దొరకరు. ఒక శాఖ ఉందనుకోండి, ఒక చోట ఒకటో రెండో ఉన్నాయనుకోండి, నడిపించుకుంటాం జాగ్రత్తగా, ఆ యజమాని ఆశయాలు నెరవేరుతాయి. 10 శాఖలు పెట్టేసామనుకోండి రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాల్లోనూ ఎవరు నడిపిస్తారమ్మా? ఎక్కడి నుంచి వస్తారు? మనుషులు మంచివాళ్ళు దొరకరండి, చాలా కష్టం. కలియుగంలో మరీ కష్టం. ఇటువంటి చోట మీరు బ్రాంచీలు విపరీతంగా పెట్టేస్తే నడిపేవాళ్ళు లేరి. ఎక్కడ ఏ బ్రాంచ్లో ఏం జరిగినా మీకు మచ్చ వస్తుందా రాదా? అంటే మనుషుల బుద్ధుల్ని సంస్కరించాలంటే పరిమితంగా ఉండాలి. ఇది పెంచేశారనుకోండి మీరు, ఈ మాత్రం మంచి పేరు కూడా ఉండదు. ఇవాళ ప్రతిదీ వ్యాపారం చేసి పెంచేస్తున్నారు. అంటే వ్యాప్తి అంటే వ్యాధి. దయచేసి యువతరం గుర్తుపెట్టుకోండి, వ్యాప్తి చెందాలని చూడొద్దు. ఉన్న చోటే గులాబీ పువ్వులా ఉండి మీరు సుగంధాన్ని వెదజల్లండి. వ్యాప్తి అవసరం లేదు. కాశీ అంటే కాశీ, తిరుపతి అంటే తిరుపతి, మరొకటి లేదు కాబట్టి అక్కడ కడతారు. మనము అలాగే, ఆ మనిషి అంటే ఆ మనిషి, మరొకళ్ళు.